యాక్చువల్లీ నాకు ఈ చల్లటి బ్రీజ్, క్లైమేట్ బాగుంది కదా అని బయటకు వెళ్ళానండి. అంటే ఈ సిరం మీకు ఇప్పుడు రాసి చూపించాను కదా, ఆటోమేటికలీ చల్లగా ఉంది కదా అని కొంతసేపు వెళ్తే 2 మినిట్స్లో నా హెయిర్ చూడండి ఎలా అయిందో. సైడ్ మీకు వీడియో క్లిప్ యాడ్ చేస్తాను. అంటే హెయిర్ చక్ ఇలా అనుకుంటూ నేచర్ని ఎంజాయ్ చేస్తుంటే ఆటోమేటిక్గా గాలి చాలా ఎక్కువగా వచ్చేసింది. ఆటోమేటిక్గా నా హెయిర్ చూసారా ఇలా ఇలా రింగులు రింగులు తిరుక్కుంటూ వెళ్ళిపోయింది. దెబ్బకి లోపలికి వచ్చేసాను అనమాట. హలో అండి, అందరికీ నమస్కారము. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను లాంగ్ వీడియోస్ చేయక చాలా డేస్ అయితే అవుతుందండి. కొన్ని డేస్ అయితే వీడియోస్ కూడా పెట్టడం అయితే కుదరలేదు. నన్ను కామెంట్లో కూడా అడిగారు వీడియోస్ ఎందుకు పెట్టడం లేదు, ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి. యాక్చువల్లీ నాకు కాలేజ్లో ఎగ్జామ్స్ ఉండడం, వాటికి ప్రిపేర్ అవ్వడం, నెక్స్ట్ వీడియో తీసే గ్యాప్ అయితే ఉంటుంది కానీ మళ్ళీ నేనే ఎడిట్ చేసుకోవాలి కదా, సో అంత టైం సరిపోలేదండి. సో అందు గురించి వీడియోస్ అనేవి పెట్టలేకపోయాను. బట్ ఇక నుండి వీడియోస్ రెగ్యులర్గా అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. అఫ్కోర్స్ ఇప్పుడు కూడా మీకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, నేను అవుట్ సైడ్ ఉండి మాట్లాడుతూ ఉన్నాను. అండ్ ఇంకా కొంచెం ఈరోజు చల్లబడింది, బాగా ఎండలు కదా. సో ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు బాగా కూల్ క్లైమేట్ అయిందండి, మీకు చూపిస్తాను చూడండి. సో చూస్తున్నారా క్లైమేట్ ఎంత కూల్గా అయిందంటే మంచి బ్రీజ్ వస్తూ ఉంది. సో అందు గురించే నేను యాక్చువల్లీ బయట షూట్ చేద్దామని చెప్పేసి కూర్చున్నాను వీడియో అనేది. సో చూసారు కదా ఇంత కూల్గా ఉంది కాబట్టి బయట కూర్చుని అయితే మాట్లాడుతున్నానండి. ఈరోజు వచ్చేసి ఒక మంచి ప్రొడక్ట్స్ చూపిద్దాం అనుకుంటున్నాను, అంటే హెయిర్ గురించి. హెయిర్కి సిరమ్ యూజ్ చేయాలి అనుకుంటారు, బట్ ఎటువంటి సిరమ్ యూజ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి చాలామందికి ఐడియా ఉండదు కదా. సో నేనైతే సిరమ్స్ యూజ్ చేస్తున్నానండి. సో వర్షం చినుకులు అయితే పడుతూ ఉన్నాయి, చిన్న చిన్న చినుకులు. సో ఇలా క్లైమేట్ నేచర్ని ఎంజాయ్ చేస్తూ మాట్లాడడం భలే బాగుంటుందండి. కాకపోతే మీకు కొంచెం డిస్టర్బెన్స్ సౌండ్ వినిపిస్తూ ఉంటుంది, నాకైతే చాలా బాగుంటుంది ఇలా మాట్లాడడానికి. సో నేను ఇప్పుడు సిరమ్స్ అయితే మీకు చూపించేస్తాను. నేను హెయిర్ అనేది నాదేంటంటే పూర్తిగా సిల్క్ కాదు, అలా అని కర్లీ కూడా ఎక్కువ కాదు, సో నార్మల్గా ఉంటుంది. సో కొంచెం సాఫ్ట్గానే ఉంటుందిలేండి, మరీ అంత కర్లీ కర్లీ కాదు. కానీ బాగా కర్లీగా ఉన్న హెయిర్ సిల్కీగా ఉంటే బాగుండు అనుకుంటారు చాలామంది. అలానే బాగా సిల్కీగా ఉన్న హెయిర్ కొంచెం కర్లీగా ఉంటే బాగుంటుందేమో అనిపిస్తుందంట. సో నేను మాత్రం నా హెయిర్ ఎలా ఉంటే అలానే ఇష్టపడుతూ ఉంటానండి. ఎందుకంటే ఫస్ట్గా మన మీద మనం ఇష్టం పెంచుకోవాలంటే సెల్ఫ్ లవ్ ఇంపార్టెంట్ కదా. అంటే మనం ఎలా ఉన్నామో అలా మనల్ని మనం ఇష్టపడాలి. సో చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, చాలా పెద్ద పెద్ద జుట్టు కనపడినప్పుడు ఎవరికైనా మాకు కూడా అంత పెద్ద జుట్టు వస్తే బాగుండు అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ మన జుట్టు పట్టించుకోవడం మానేస్తూ ఉంటాం సో అలా కాకుండా మనకున్న హెయిర్ని కాపాడుకుంటే అదే ఆటోమేటిక్గా గ్రోత్ అనేది వస్తూ ఉంటుంది. సో సిరమ్ ఎందుకు యూజ్ చేయాల్సి వస్తుంది అంటే, నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొంచెం హెయిర్ అనేది మేనేజ్ కావట్లేదు అనమాట. ఎందుకంటే చిక్కులు పడిపోవడం, నెక్స్ట్ డ్రై అవుతుంది హెయిర్ అనేది. అంటే ఇప్పుడు తలస్నానం చేసి వచ్చామనుకోండి, కొంచెం డ్రైగా అనిపిస్తుంది హెయిర్. సో అందు గురించి నేను హెయిర్ సిరమ్ అనేది యూజ్ చేస్తున్నానండి. సో ఆ సిరమ్స్ అనేవి ఏం యూజ్ చేస్తున్నానో మీకు చూపిస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి అయితే ఇది యూజ్ చేస్తున్నానండి ఎప్పటి నుండో, అంటే 2 మంత్స్ నుండి 2 or 3 months అవుతుందిలేండి నేను ఈ సిరమ్ అయితే యూజ్ చేస్తున్నాను. చూడండి, ఇది స్ట్రిక్స్ చూడండి. ఇది ఏంటంటే జిడ్డుగా లేకుండా హెయిర్ చాలా సాఫ్ట్గా అవుతుందండి. 24 అవర్స్ కూడా హెయిర్ అంతే సాఫ్ట్గా మనకి ఉంటుందన్నమాట. ఎలా ఉంటుందో ఏంటో. సో ఇంకా బయట అయితే బాగా గాలి వస్తుంది కదా, సో బాగా డిస్టర్బెన్స్ ఉంటుంది మీకు అని చెప్పేసి నేను లోపలికైతే వచ్చి మాట్లాడుతున్నాను. సో సిరమ్ అయితే చెప్పాను కదా, ఇదైతే నేను 3-4 మంత్స్ నుండి అయితే యూజ్ చేస్తూ ఉన్నానండి. సో చాలా బాగుంది అనిపించింది కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. మంచిగా ఏంటంటే మన హెయిర్ అనేది డ్రై అవ్వకుండా 24 అవర్స్ పాటు సిల్కీగా స్మూత్గా అవుతుంది. సో మరి కర్లీ హెయిర్ వాళ్ళకి అవుతుందా అంటే అవుతుందండి, స్మూత్గానే అవుతుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. దీన్ని మీరు చక్కగా యూజ్ చేయొచ్చు. అయితే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సిరమ్ అనేది ఇలా స్కాల్ప్కి ఆయిల్ పెట్టుకున్నట్టుగా పెట్టుకోకూడదు. జస్ట్ ఇక్కడ నుంచి ఈ హెయిర్ పోర్షన్ ఇక్కడ వరకు ఇది మాత్రమే అప్లై చేసుకోవాలండి. ఇక్కడ ఇది మాత్రం అసలు అప్లై చేయకూడదు, ఓకేనా? అదొకటి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అండ్ డ్రాప్స్ కూడా జస్ట్ మీ హెయిర్ లెంత్కి సరిపడా 3 to 4 drops తీసుకుంటే సరిపోద్ది, ఓకేనా? నెక్స్ట్ దీని గురించి చూసుకున్నారు కదా, ఇది కావాలంటే మీకు ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటుంది. నేనైతే ఆన్లైన్లోనే తీసుకున్నాను ఫ్లిప్కార్ట్లో. నెక్స్ట్ ఈ మధ్య నేను ఏంటంటే ఇంకా సిరమ్స్ అనేవి, అంటే ఆ సిరమ్ యూజ్ చేశాక హెయిర్ చాలా బాగుంది అనిపించి మరొకటి ట్రై చేద్దాం అన్నట్టు సెర్చ్ చేస్తే ఇది బాగుందని చెప్పి తెలిసిందండి నాకు. సో ఇదండి లారియల్ వాళ్ళది. ఇది మీకు చాలామంది తెలిసే ఉంటుంది, కానీ కొంతమందికి ఎలా యూజ్ చేయాలి, అది బాగుంటుందో లేదో తెలియదు కాబట్టి నేను చూపించాలి అనుకున్నాను ఈరోజు, ఎందుకంటే నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి. ఇంకా పూర్తిగా రివ్యూ అంటారా, నేను ఆఫ్టర్ 1 మంత్ రివ్యూ అనేది దీని మీద కంప్లీట్గా చేయగలుగుతాను. ప్రజెంట్ అయితే 4-5 డేస్ నుంచి ఈ సిరమ్ బాగుందని అనిపించింది. సో ఇది ఎన్ని రకాలుగా యూజ్ చేయొచ్చో చెప్తాను, అలాగే దానికి దీనికి డిఫరెన్స్ కొంచెం ఏదైతే నోటీస్ చేశానో అది చెప్తాను. దీనిలో వచ్చేసి 6 ప్రీషియస్ ఫ్లోరల్ ఆయిల్స్ అనేవి మిక్స్ అవుతాయండి ఈ సిరంలో అయితే. దీనిని మీరు ఎలా ఉపయోగించవచ్చు అంటే మెయిన్గా తల స్నానానికి బిఫోర్గా అప్లై చేసుకుని తర్వాత తల స్నానమైనా చేయొచ్చు. ఆ తర్వాత మీరు డ్రయర్ యూజ్ చేస్తారు కదా చాలామంది హెయిర్కి, న్యాచురల్గా ఆరబెట్టుకోకుండా ఏదైనా ఎమర్జెన్సీ ఉండి ఎక్కడికైనా వెళ్ళాలి, ఏమైనా ఫంక్షన్ కానీ ఎక్కడికైనా హడావిడిగా వెళ్ళాల్సిన సిచ్యువేషన్ ఉంటే అట్ that టైంలో మీరు ఆ డ్రయర్ యూజ్ చేసే ముందు ఈ సిరమ్ కొంచెం తీసుకుని 3 to 4 drops ఇక్కడ నుంచి మాత్రమే అప్లై చేయాలండి. ఇది కూడా స్కాల్ప్కి అయితే అప్లై చేయకూడదు, ఓకేనా? గుర్తుపెట్టుకోండి ఇది ఒకటి. సో అప్లై చేసుకుని డ్రయర్ కనుక మీరు పెట్టారు అంటే హెయిర్ అనేది చిట్లిపోకుండా సిల్కీగా స్మూత్గా మారుతుంది. మరొకటి ఏంటంటే దీనిలో నేను చూసింది, ఇది అప్లై చేసినప్పుడు హెయిర్ అనేది కొంచెం షైనీ లుక్ కనబడుతుంది అనమాట, ఓకేనా? దానిలో ఇది బెస్ట్ అని చెప్పుకోవాలి. సో డ్రయర్ పెట్టినప్పుడు బిఫోర్గా పెట్టుకున్నాం అనుకోండి హెయిర్ పాడవకుండా ఉంటుందన్నమాట. ఎందుకు చెప్తున్నాను అంటే డ్రయర్ నేను కూడా యూజ్ చేస్తాను. అది ఎలా అంటే మ్యాక్సిమం న్యాచురల్గానే ఆరబెట్టుకుంటానండి నా హెయిర్ని. అంటే సన్కి ఎక్స్పోజ్ అవ్వడం హెయిర్ అనేది అదే మంచి పద్ధతి, లేదంటే సాంబ్రాణి పొగ ఇలాగా. కాకపోతే కొన్ని సిట్యువేషన్స్లో ఏదైనా మనం కాలేజ్కి వెళ్ళాల్సి వచ్చి ఎగ్జామ్ ఏదైనా ఉన్నప్పుడు కానీ హెడ్ బాత్ చేసామనుకోండి, నెక్స్ట్ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి, ఏదైనా గుడికి వెళ్ళాలి అన్నప్పుడు త్వరగా హెయిర్ ఆరబెట్టుకోవడానికైతే మనకి డ్రయర్ యూజ్ చేస్తాం. అలా యూజ్ చేసేటప్పుడు ఒకసారి ఏమైందంటే పరుపుకి ఆ డ్రయర్ హీట్ అనేది తగిలిందండి. తగిలినప్పుడు వెంటనే హోల్ పడిపోయింది అనమాట. అప్పుడు నాకు అనిపించింది డ్రయర్ నుంచి అంత హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతూ ఉంది. సో మ్యాక్సిమం డ్రయర్స్ని ఉపయోగించొద్దనే చెప్తాను, బట్ తప్పని సిచ్యువేషన్ అయితే ఉపయోగించండి, ఓకేనా? దానిని రాంగ్ అని నేను అనను. బట్ ఉపయోగించే బిఫోర్గా మీరు ఈ సిరమ్ కనుక అప్లై చేశారు అంటే హెయిర్ అనేది పాడవకుండా ఉంటుంది, అంటే డ్యామేజ్ అనేది అవ్వకుండా ఉంటుంది, హెయిర్కి మంచి ప్రొటెక్షన్ ఇస్తుంది అనమాట. సో డ్రయర్ పెట్టినా ప్రాబ్లం ఉండదు, ఓకేనా? ఆ రకంగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ 24 అవర్స్ మీరు ఇది సిరమ్ అప్లై చేసిన తర్వాత మీ హెయిర్ అనేది డ్రై అవ్వకుండా సేమ్ సిల్కీ హెయిర్ అనేది మీ సొంతం అవుతుంది, ఓకేనా? మరి బాగా కర్లీ హెయిర్ ఉంది, మాకు యూజ్ అవుతుందా అంటే అవుతుంది, డెఫినెట్గా అవుతుంది. ఎందుకంటే నాది కూడా కొంచెం కొంచెం కర్లీ ఉంటుంది కదా, నేను ఎప్పుడైతే అప్లై చేస్తానో 3 to 4 drops ఆటోమేటిక్గా కొంచెం సిల్కీగా సాఫ్ట్గా అనిపిస్తుంది అనమాట హెయిర్ అనేది. అందు గురించే ఈ హెయిర్ సిల్కీగా కావాలనుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మరొక రకంగా దేనికి ఉపయోగించవచ్చు అంటే ఇది స్టైలింగ్, అంటే హెయిర్ని స్టైల్ స్టైల్గా రింగులు రింగులు తిప్పుకోవడం అని అలా చేస్తూ ఉంటారు కదా, కొన్ని ఉపయోగిస్తారు అవి హీట్తో వచ్చేవి. లైక్ ఇప్పుడు డ్రయర్ ఎలా హీట్ వచ్చి ఆరుతుంది మన హెయిర్, అలానే స్టైలింగ్ కూడా ఉపయోగిస్తారు కదండి. సో అలా ఉపయోగించే బిఫోర్గా మీరు ఈ సిరమ్ కనుక యూజ్ చేస్తే హెయిర్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది, సాఫ్ట్గా కూడా ఉంటుంది, హెయిర్ షైనీ లుక్ అనేది కనిపిస్తుంది అనమాట. నేను అప్లై చేయండి సిల్క్ అవుతుంది మీ హెయిర్ అన్నానని చెప్పేసి ఊరికే ఎక్కువ అప్లై చేయొద్దండి, జస్ట్ నార్మల్గా కొంచెం తీసుకొని అప్లై చేయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, కావాలంటే ఒకసారి అప్లై చేసి చూడండి. యాక్చువల్లీ నాది హెడ్ బాత్ చేసిన హెయిర్ ఇప్పుడు కంప్లీట్గా అయితే ఇది ఆరిందో లేదో లోరియల్ చూపిస్తాను. సో చూసారు కదా, నా హెయిర్కి లెంత్కి సరిపడే నేను తీసుకుంటాను. తీసుకున్న తర్వాత ఇలాగా చూసారు ఎలా ఉందో, దీని టెక్స్చర్ అయితే ఇలా ఉంటుంది, స్మూత్ స్మూత్గా ఆయిలీ ఆయిలీగా ఉంటుంది. ఎందుకంటే దీనిలో 6 టైప్ ఆఫ్ ఫ్లోరల్ ఆయిల్స్ అనేవి మిక్స్ అయ్యాయి కదా. సో ఒక్క చోటే కాకుండా స్ట్రాండ్ స్ట్రాండ్కి ఇలా అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. మొత్తం టచ్ అవుతుంది, అంటే ఈ కొంచెమే సరిపోతుంది అంటే సరిపోతుంది, మీరు అప్లై చేసే దాన్ని బట్టి అనమాట. జస్ట్ ఇలా హెయిర్ మొత్తానికి టచ్ అయ్యేలాగా. సో చూసారు కదా, హెయిర్ అనేది ఇలా చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది.
చెప్పాను కదా, అవుట్ సైడ్ బాగా గాలి అయితే వస్తుంది. యాక్చువల్లీ నాకు ఈ చల్లటి బ్రీజ్, క్లైమేట్ బాగుంది కదా అని బయటకు వెళ్ళానండి. అంటే ఈ సిరమ్ మీకు ఇప్పుడు రాసి చూపించాను కదా, ఆటోమేటికలీ చల్లగా ఉంది కదా అని కొంతసేపు వెళ్తే 2 మినిట్స్లో నా హెయిర్ చూడండి ఎలా అయిందో. సైడ్ మీకు వీడియో క్లిప్ యాడ్ చేస్తాను. అంటే నేచర్ ఇలా అనుకుంటూ నేచర్ని ఎంజాయ్ చేస్తుంటే ఆటోమేటిక్గా గాలి చాలా ఎక్కువగా వచ్చేసింది. ఆటోమేటిక్గా నా హెయిర్ చూసారా ఇలా ఇలా రింగులు రింగులు తిరుక్కొని వెళ్ళిపోయింది. దెబ్బకి లోపలికి వచ్చేసాను అనమాట. సిచ్యువేషన్స్ అలా ఉంటాయి. సో అంతే, ఈ రోజుకైతే ఈ సిరమ్స్ చూపించాను కదా మీకు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై తప్పకుండా ఇస్తాను. ఓకేనా? సిరమ్స్ ఈ రెండిట్లో మీరు ఏది తీసుకున్నా ప్రాబ్లం లేదు. హెయిర్ సిరమ్ అయితే హెయిర్కి వాడడం చాలా మంచిది. సో మ్యాక్సిమం యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ రెండిట్లో మీరు ఏ ప్రైస్కి మీరు ఎఫోర్డ్ చేయగలిగితే ఆ ప్రైస్ది తీసుకోవచ్చు. ఇదైతే కొంచెం తక్కువ ప్రైస్, ఇదైతే కొంచెం దీనికంటే ఎక్కువ ప్రైస్ ఉంటుంది. ఓకేనా? సో నా హెయిర్ ఏంటి ఇలా అయిపోయిందని అనుకోకండి, నేను జస్ట్ అలా చెప్పాను కదా, అలా వెళ్ళొచ్చాను. ఓకేనా? సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అనేవి మీకోసం అప్లోడ్ చేస్తూ ఉంటాను. So love you all, keep smile, take care, thanks for watching, see you in the next video.